Hi friends, welcome to our channel Telugu Muchata. Heroine Samantha గురించి తెలుగు వాళ్ళకి ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. అయితే తాజాగా హీరోయిన్ సమంతకు గాయమైంది. అయితే ఈ విషయాన్ని తనే స్వయంగా వెల్లడించారు. మోకాలికి అయిన గాయానికి సూదులతో చికిత్స తీసుకుంటున్న ఫోటోను తన సోషల్ మీడియా స్టోరీలో పోస్ట్ చేశారు. గాయాల పాలవకుండా నేను యాక్షన్ స్టార్ అవ్వగలనా అని రాసుకొచ్చారు. అయితే ఏ సినిమా షూటింగ్ లో గాయపడిందన్న విషయాన్ని మాత్రం సమంత వెల్లడించలేదు. అయితే శామ్ చేతిలో ప్రస్తుతం బంగారం అనే సినిమా ఉంది. బహుశా ఈ సినిమా చిత్రీకరణలోనే తను గాయపడి ఉండొచ్చని తెలుస్తుంది. కాగా ఈ బ్యూటీ చివరిసారిగా ఖుషి సినిమాలో కనిపించారు. అనంతరం సిటాడెల్, హనీ బనీ అనే వెబ్ సిరీస్ లో యాక్ట్ చేస్తున్నారు. చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సిరీస్ నిర్మాణానంతరం కార్యక్రమాలు జరుపుకుంటుంది. వరుణ్ ధావన్ హీరోగా, సమంత హీరోయిన్ గా నటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ కు రాజ్ అండ్ డీకే దర్శకత్వం వహించారు. ఈ సిరీస్ నవంబర్ 7 నుంచి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. అయితే ఇటీవలే సమంత మాజీ భర్త నాగ చైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఇదిలా ఉంటే సమంతకు గాయం కావడంతో అభిమానులు కంగారు పడుతున్నారు. శామ్ త్వరగా కోలుకోవాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.